GV mall festival Teen mall పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు మెగా సేల్.
మరి ఇవాళకి 42వ రోజు మరి అంగన్వాడీలు వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని చెప్పి నిరవధిక దీక్ష చేయడం జరుగుతుంది. మరి అన్ని కూడా అఖిలపక్ష ఆధ్వర్యంలో అందరూ కూడా వాళ్ళకి మద్దతు పలుకుతుంది. అలాగే వివిధ ప్రజా సంఘాలు కూడా వాళ్ళకి గత 42 రోజులుగా సంఘీభావం తెలపడం జరుగుతుంది. కానీ ఈ ప్రభుత్వం మొండి వైఖరి వేడనాడకుండా వాళ్ళందరినీ కూడా ఎస్మా ప్రయోగించి ఉద్యోగాల నుంచి తొలగించేస్తాం, మీ అందరినీ కూడా హౌస్ అరెస్ట్ చేస్తాం, మీరు ఎక్కడా కూడా ధర్నాలు చేయకూడదు, ఇవాళ సీఎం ఇల్లు ముట్టడి చేయకూడదు అనే ఉద్దేశంతో ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరినీ అరెస్ట్ చేసి వివిధ జిల్లాలకు మరి మార్చడం జరుగుతుంది. మరి వాళ్ళ గన్నవరం నుంచి కూడా ఇప్పుడు బస్సులో రావడం జరిగింది, వాళ్ళందరినీ కూడా ఇక్కడ దింపడం జరిగింది. అలాగే దుగ్గిరాల పోలీస్ స్టేషన్ లో కొంతమంది, వేలూరులో తీసుకెళ్లి గన్నవరంలో అనేక చోట్ల ఈ ప్రభుత్వం నియంత పాలన ఏ విధంగా సాగిస్తుంది అనేది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఎందుకంటే ఆడవాళ్ళ పట్ల కనీసం కనికరం లేకుండా వాళ్ళకి అనేక ఇబ్బందులు ఉంటాయి ఎక్కడికైనా బయటికి వెళ్ళాలంటే, అవన్నీ కూడా ఏమీ లేకుండా వాళ్ళు దమనకాండకు పాల్పడుతున్నట్టుగా ఈ ప్రభుత్వం చేస్తుంది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మొండి వైఖరి వేడనాడాలి. వాళ్ళ వెంటనే చర్చలకు పిలిచి ఏదైతే వాళ్ళ సానుకూలమైన సమస్యలు ఉన్నాయో అవన్నీ పరిష్కరించాలని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ అఖిలపక్ష ఆధ్వర్యంలో అందరూ జనసేన అందరం కూడా కలిసి మరి గత 42 రోజుల కూడా వాళ్ళ సంఘీభావం తెలుపుతున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వాళ్ళ న్యాయమైన కోరికలు తీర్చాలని చెప్పి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.
రాష్ట్ర ప్రభుత్వ దుర్మార్గ వైఖరి రాష్ట్ర ప్రభుత్వ నిర్బంధ వైఖరి నశించాలి.
నశించాలి, నశించాలి,
రాష్ట్ర ప్రభుత్వ నిర్బంధ వైఖరి సిగ్గు సిగ్గు అక్రమ అరెస్టులు, సిగ్గు సిగ్గు అక్రమ అరెస్టులు, సిగ్గు సిగ్గు అక్రమ అరెస్టులు పరిష్కరించాలి.
నశించాలి. సిగ్గు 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 సిగ్గు.
అంగన్వాడీ సమ్మెను వెంటనే, అంగన్వాడీ సమ్మెను వెంటనే పెంచాలి.
పరిష్కరించాలి, పరిష్కరించాలి,
అంగన్వాడీల జీతాలు పెంచాలి.
పెంచాలి,
అంగన్వాడీల జీతాలు ఇవ్వాలి.
పెంచాలి,
కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి.
ఇవ్వాలి,
కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి.
ఇవ్వాలి,
సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ నశించాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి.
రాష్ట్ర ప్రభుత్వ నిర్బంధ వైఖరి, రాష్ట్ర ప్రభుత్వ నిర్బంధ వైఖరి.
నశించాలి, నశించాలి.
Down down Jagan government, down down Jagan government, down down Jagan government.
Down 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 down.
Anganwadi సమస్యలు వెంటనే, అంగన్వాడీ సమ్మెను వెంటనే, అంగన్వాడీ సమ్మెను వెంటనే పెంచాలి.
నశించాలి, పరిష్కరించాలి, పరిష్కరించాలి,
అంగన్వాడీల జీతాలు సిగ్గు సిగ్గు ఎస్మా ప్రయోగించడం, అంగన్వాడీల మీద ఎస్మా ప్రయోగించడం, అంగన్వాడీల మీద ఎస్మా ప్రయోగించడం.
పెంచాలి. సిగ్గు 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 సిగ్గు.
Down down Jagan government, సిగ్గు సిగ్గు నిరాహార దీక్ష చేసిన వాళ్ళని అక్రమంగా అరెస్ట్ చేయడం.
Down down.
కాఫీ తాగారా?
అంటే మనం వీళ్ళు తప్పు పట్టకూడదు, గవర్నమెంట్ తప్పు పట్టాలి. వీళ్ళేమి ఏదైనా సహకరించకపోతే, వీళ్ళు ఏదన్నా వేరే రకంగా ప్రవర్తిస్తేనే మనం వీళ్ళని కామెంట్ చేయాలి. లేకపోతే మనం పోలీసు ఇప్పుడు బస్సు వచ్చింది గన్నవరం నుంచి, మేమందరం రోడ్డు మీద ఉన్నాం కాబట్టి అందరినీ దింపేశాం. అంటే మరి లోపలికి తీసుకొచ్చారు కాబట్టి మళ్ళీ వాళ్ళ పర్మిషన్.
మమ పాప మమ పా మమ పని పా సా స సా సా గ సా నీ నీ సా.
హృదయానికి సంగీతం ఆహ్లాదం, ఇంటికి అంబికా దర్బార్ ధూపం శుభప్రదం. అమ్మను మర్చిపోలేము, అంబికాను మర్చిపోలేము.